పిడుగురాళ్ల మండలంలోని తుమ్మలచెరువు, వీరాపురం గ్రామాలలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఎం సంధ్యారాణి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వాతావరణ పంటల బీమా పేరిట రెండు పథకాలు ప్రవేశపెట్టింది. రైతులు గడువులోపు బీమా ప్రీమియం చెల్లించి పంట నష్టపోయినప్పుడు ఆర్థికంగా సాయం పొందవచ్చన్నారు. పిఎంఎఫ్బీవై పథకం కింద దిగుబడి ఆధారంగా వరి, కంది, మిర్చి మూడు పంటలను ఖరీఫ్ కాలానికి గుర్తించారు. వరి పంటకు గ్రామాన్ని బీమా యూనిట్గా, కంది, మిరప పంటలకు మండలాన్ని బీమా యూనిట్గా పరిగణిస్తారు. palnadu జిల్లాలో ఫ్యూచర్ జనరాలి అనే కంపెనీ బీమా ఏజెన్సీగా పనిచేస్తుంది. ఆర్డబ్ల్యూబిఐసిఎస్ పథకం పేరుతో palnadu జిల్లాలో పత్తి పంటను మండలం యూనిట్గా గుర్తించారు. రైతులు చెల్లించాల్సిన మొత్తం పత్తి పంటకు ఎకరాకు ప్రీమియం పంతొమ్మిది వందల రూపాయలు చెల్లించాలి. ఇన్సూరెన్స్ ముప్పై ఎనిమిది వేలు వర్తిస్తుంది. చివరికి తేదీ జూలై ముప్పై ఒకటి. రెండు వరికి ఎకరాకు ప్రీమియం ఎనభై రూపాయలు చెల్లించాలి. ఇన్సూరెన్స్ నలభై వేలు వర్తిస్తుంది. చివరి తేదీ ఆగస్టు పదిహేను. కంది పంటకు ఎకరాకు ప్రీమియం నలభై రూపాయలు చెల్లించాలి. ఇన్సూరెన్స్ ఇరవై వేలు వర్తిస్తుంది. చివరి తేదీ జూలై ముప్పై ఒకటి. నాలుగు మిరప పంటకు ఎకరాకు ప్రీమియం మూడు వందల అరవై చెల్లించాలి. ఇన్సూరెన్స్ తొంభై వేలు వర్తిస్తుంది. చివరి తేదీ జూలై ముప్పై ఒకటి. దరఖాస్తు విధానం: జూన్ నుంచి పంట రుణాలు తీసుకున్న రైతులకు ఇచ్చిన రుణం నుంచి బ్యాంక్ సిబ్బంది ప్రీమియం సొమ్ము మినహాయించి బీమా కోసం జమ చేస్తారు. పంట రుణం తీసుకుని రైతులు కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా నేషనల్ క్రాప్ ఇన్సూరెన్స్ పోర్టల్లో ఖరీఫ్ నుంచి నమోదు చేసుకోవచ్చన్నారు. కావలసిన పత్రాలు: రైతు ఆధార్ కార్డు, భూమి పత్రాలు, కౌలు రైతు అయితే కౌలు కార్డు, రైతు డిక్లరేషన్ లేని పక్షంలో పంట వేసినట్లు ధృవీకరణ పత్రం రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సిబ్బంది జారీ చేస్తారు. ఈ పంట నమోదు చేసుకున్న పత్రం, సెల్ ఫోన్ నెంబర్, రైతు బ్యాంకు పొదుపు ఖాతా పత్రాలు అవసరం. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
పిడుగు
ఒక్క నిమిషం మేడం, స్టార్ట్ ప్లీజ్.
పిడుగురాళ్ల మండల రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక వ్యవసాయ శాఖ తరపున హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సంధ్యారాణి. నేను జూన్ నెలలో మండల వ్యవసాయ అధికారిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ పిడుగురాళ్ల మండలం నందు ప్రధాన పంటలైనటువంటి వరి, పత్తి, మిరప, కంది సాగు చేయటం గమనించటం జరిగింది. మనకి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద వరి పంటకు, అదేవిధంగా మిరప మరియు కంది పంటలకు ఇన్సూరెన్స్ని ప్రభుత్వం వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే వరి పంటకు ఎకరానికి ఎనభై రూపాయలు, కంది పంటకు నలభై రూపాయలు, మిరపకు మూడు వందల అరవై రూపాయలు ఎకరానికి రైతులు చెల్లించినట్లయితే వారికి ప్రకృతి వైపరీత్యాల వలన కానీ ఏదైనా కారణాల వల్ల పంట నష్టం జరిగినప్పుడు సీసీ ఎక్స్పెరిమెంట్ల ఆధారంగా, అనగా పంట కోత ప్రయోగాల ఆధారంగా వీరికి వరిని గ్రామం యూనిట్గాను, కందిని జిల్లా యూనిట్గాను, అదేవిధంగా మిరపను మండలం యూనిట్గా చేసి రైతు సోదరులకు తగిన పరిహారము ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుచున్నాను. ప్రతి రైతు కూడా తన పంటకి ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే ఆయనకు ఏదైనా కారణాల వల్ల పంట నష్టం జరిగినప్పుడు పెట్టుబడి నష్టం జరగకుండా, రైతు అప్పుల పాలు అవ్వకుండా దీన్ని మంచి అవకాశంగా వినియోగించుకోవాలి. అదేవిధంగా పత్తిని వాతావరణ ఆధారిత బీమా కింద పెట్టడం జరిగింది. దానికి పద్దెనిమిది వందల తొంభై రూపాయలను రైతు సోదరులు చెల్లించవలసి ఉంది. ఎందుకు అంత ఎక్కువగా పద్దెనిమిది వందల తొంభై రూపాయలు పెట్టారు అంటే వాతావరణ పరిస్థితులు సరిగా లేవు కాబట్టి, రిస్క్ ఫ్యాక్టర్ అధికంగా ఉంది కాబట్టి ప్రీమియం అమౌంట్ ఎక్కువగా ఉంది. దానిని రైతులు గమనించి మన పత్తి పంటకు జూను మే నెల వచ్చేటటువంటి అవకాశం ఉంది. పంట దిగుబడులు కూడా నలభై నుంచి నలభై ఐదు బస్తాల వరకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తక్కువ కాల పరిమితి ఉన్న పంటల్ని ఎన్నుకోవాలి. అదేవిధంగా పత్తి వేయలేనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే జూలై ముప్పై ఒకటి కాలం వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు మొక్కజొన్న పంట వైపు కూడా మొగ్గు చూపటానికి మొక్కజొన్న పంటకి అవకాశం ఉంది కాబట్టి ఆల్టర్నేటివ్ క్రాప్ కింద పత్తికి మొక్కజొన్న పంట నాలుగు తడులు అవసరం ఉంటుందండి. ఇబ్బంది లేకుండా మనకి మార్చి ఏప్రిల్ కల్లా పంట వస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మొక్కజొన్నకు కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. రైతు సోదరులు దీన్ని గమనించండి. అదేవిధంగా మిర్చి కానీ కంది కానీ వేసే పంటలు అధిక మొత్తంలో వేయకుండా తక్కువ తక్కువ మొత్తంలో వేసినట్లయితే కనుక గిట్టుబాటు ధరలు కూడా ఖచ్చితంగా లభిస్తాయి. మనం ఒకే పంటని అధికంగా వేయటం వల్ల, అధిక పంట దిగుబడి రావటం వల్ల ఒకేసారి అంత దిగుబడి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గి గిట్టుబాటు ధర ప లభించటానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఎంతవరకు ఆదుకుంటాయో కూడా తెలియదు. కాబట్టి రైతులు దాన్ని గమనించి అన్ని పంటలను సరైన నిష్పత్తిలో వేసుకున్నట్లయితే ప్రతి పంటకి గిట్టుబాటు ధర ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ఇంకేమైనా మీకు సలహాలు సూచనలు కావాలంటే నేను మండల వ్యవసాయ కార్యాలయంలో అందుబాటులో ఉంటాను. నా number triple eight eight double three one zero five six nine four eight నంబర్ని సంప్రదించినట్లయితే మీకు తగిన సలహాలు సూచనలు ఇస్తూ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేయుచున్నాను.